కర్నూలు జిల్లా ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆదోని జిల్లా సాధన సమితి నాయకులు బంద్ నిర్వహించారు. అయితే ఆదోనిలో ఉన్న వ్యాపారస్తులు, ప్రజలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించారు. దీంతో పట్టణమంతా బంద్ ప్రభావం కనబడుతుంది. జేఏసీ నాయకులు ఆర్టీసీ డిపో ఎదుట బైఠాయించడంతో బస్సుల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఉద్యమకారులను నియంత్రించేందుకు పోలీసులు ప్రయత్నించినప్పటికీ జిల్లా సాధన కోసం తమ ప్రాణాలర్పించేందుకైనా సిద్ధమని నాయకులు ధీటుగా ప్రకటించారు.
సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం.
పరిశ్రమలు రావాలంటే, రోడ్లు విస్తీర్ణ జరగాలంటే
సాధిద్దాం సాధిద్దాం. ఆదోని జిల్లాను వెంటనే.